జై భీమ్. అందరికీ. నా పేరు ప్రతిభ. తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ మెడికల్ వింగ్లో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. గత ప్రభుత్వం జీవో నెంబర్ వన్ ట్వంటీ వన్లో మమ్మల్ని రెవెన్యూ నుండి మెడికల్కి బదిలీ చేయడం జరిగింది. రెవెన్యూ నుండి విఆర్ఓస్ అందరము వివిధ శాఖలలో, గవర్నమెంట్ సంస్థలు ఉన్న ప్రతి శాఖలో మమ్మల్ని అడ్జస్ట్ చేయడం జరిగింది. చేయడం వల్ల మా సీనియారిటీతో ఇచ్చేసి zero one B C S C S C welfare దాంట్లో చేస్తున్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారికి జీరో వన్ జీరో పది కింద జీతాలు ఇంతవరకు రావడం లేదు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే మాకు శాంక్షన్ కాని, గవర్నమెంట్ శాంక్షన్ చేయలేని పోస్టులలో, అంటే వార్డ్ ఆఫీసర్లు కావచ్చు, వాచ్మెన్, డ్రైవర్, ఇంకా ఇతర ఇతరల క్యాడర్లలో మమ్మల్ని, అంటే క్యాడర్ కాని స్ట్రెంత్లో మమ్మల్ని కూర్చోబెట్టడం జరిగింది. అలాగే మా జీరో వన్ జీరో పద్దు కింద మా సోదరులకు ఎవరైతే ఉన్నారో, సోదర సోదరీమణులు విఆర్ఓలకి, ఎక్స్ విఆర్ఓలందరికీ ఇంతవరకు జీతం రాలేదు. పదిహేడు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ప్రభుత్వము చొరవ చూ చూపించలేకపోయింది. దయచేసి దీని ద్వారా ప్రభుత్వం చొరవ తీసుకొని వారికి జీతాలు సకాలంలో చెల్లించాల్సిందిగా, మరియు ఏదైతే సీనియర్ మరణించిన విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వారి వారసులకి నూట డెబ్బై ఎనిమిది మంది విఆర్ఓలు మరణించడం జరిగింది. వారి వారసులకు ఇంతవరకు కూడా ఉద్యోగ భద్రత కల్పించలేదు. ఈ ప్రభుత్వం అన్న వారిని గుర్తించి వారి వారసులకు ఉద్యోగ అవకాశం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మా సీనియారిటీ ఇవన్నీ ఈ ఇక్కడ నుండి ఎక్కించ వచ్చిన డిపార్ట్మెంట్లో ఎక్కించడం జరగట్లేదు. ఇవన్నిటికీ క్లియర్ కావాలి అంటే అమలు పరిచిన వన్ ట్వంటీ వన్ జీవో అనేది రద్దు చేయడం వల్ల ఈ సమస్యలన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇంకా ఏదైనా పథకాలు కావచ్చు, ప్రజల దృష్టిలో ముందుకు వెళ్ళాలి, ప్రజలలో అది తెలియాలి, ప్రజలకు తెలియాలి, అన్ సకాలంలో వాళ్ళకు అందుబాటులోకి అవన్నీ తేవాలి అంటే అది గ్రామ స్థాయిలో ఉన్న గ్రామ రెవెన్యూ అధికారులు మాత్రమే చేయగలరు. దాన్ని ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని జీవో రద్దుపరిచి అలాగే మా అందరినీ రెవెన్యూ శాఖలకు తిరిగి తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.